హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పనసపొట్టు కూర చేసి చూపిస్తున్నానండి. నేను మంచి రుచికరమైన పనసపొట్టు కూర చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూడండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు, అల్లం తురుము, ఆవపిండి, తాలింపు గింజలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. అయితే ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను నేను, ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఆన్ చేసుకుని ఫస్ట్ ఈ జీడిపప్పులు వేయించుకుంటున్నాను. జీడిపప్పులు కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత ఈ కూర వడియాలు ఉంటాయి చూసారా, పి మినప మినప వడియాలు, అవి కూడా వేసుకుంటారు కూరకి. మినప వడియాలు కూర చేసుకుంటారు కదా కొంతమంది, చిన్న వడియాలు, అవి వేయించుకొని ఈ కూరలో వేసుకుంటారు. నేనైతే వేయట్లేదు, నా దగ్గర లేవు. తర్వాత పల్లీలు కూడా దీ నూనెలో వేయించుకొని ఈ కూరలో వేసుకుంటారు. అవి నేను ఇష్టం లేదు నాకు, వేయట్లేదు. నేను ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. జీడిపప్పు కొంచెం ఎర్రగా క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకొని తీసి పక్కన పెడదాం. వేగిపోయాయి జీడిపప్పులు, చాలు. మరీ ఎక్కువ వేయించినా బాగుండవు. నాకు ఇక్కడ వీడియో నేనే తీస్తున్నానండి, ఒక చేతితో వీడియో తీస్తున్నాను. కొంచెం చెయ్యి కదులుతుంది కదా, అటు ఇటుగా ఉంది కొద్దిగా. అన్నీ కొంచెం టైం పడుతుంది అన్నీ సరి చేసుకోవడానికి కొంచెం, ఓకేనా. తర్వాత ఇంకా పోపు వేద్దాం. పోపుకి పోపు దినుసులు ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర. అయితే పోపు దినుసులు ఈ కూరకి చాలా ఎక్కువ వేసుకుంటారు. మనం పులిహోరకి ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటారు, ఇంకా ఎక్కువ వేసుకుంటారు. నేను వేసిన నేను వేసిందే ఎక్కువ, ఇంకా చాలా ఎక్కువ వేసుకుంటారు. అయితే నేను కొంచెం మరీ ఇంకా అంత ఎక్కువ తినరు కాబట్టి మాకు నేను ఇంతవరకు వేసుకున్నాను. మీకు ఎన్ని కావాలో మీ టేస్ట్కి తగినట్టు, మీ ఇంట్లో తినేదానికి తగినట్టుగా మీరు వేసుకోండి పోపు దినుసులు. కాకపోతే దీనికి పులిహోర సేమ్ పులిహోర తాలింపులాగా వేస్తారనమాట. తర్వాత పోపు దినుసులు వేగిపోయాయి. తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా చాలా ఎక్కువ వేసుకుంటారు.
ఎండు ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేద్దాం. పచ్చిమిర్చిని పొడవుగా ముక్కలు కట్ చేసి వేసుకుంటారు కొంతమంది. నేనైతే అన్నం తినేటప్పుడు ఇవి అడ్డు రాకుండా అన్నం ముద్దలో బాగుంటుందని చెప్పి నేను ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. మంచి కూర స్టార్ట్ స్టార్టింగ్లోనే కలర్ఫుల్గా కనపడుతుంది కదా కర్రీ, చాలా బాగుంది. నేను మామూలుగా ఫంక్షన్స్లో తింటున్నా కానీ డైరెక్ట్గా చేయటం అనేది ఇప్పుడేనండి నేను. అవి పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అల్లం తురుము వేస్తున్నాను నేను. అంటే అల్లం తురుము నేను ఒక్క స్పూన్ వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో ఒక స్పూన్ అల్లం తురుము వేసాను. మంచిగా వేయించుకుందాం ఎర్రగా తాలింపుని. అన్నట్టు నేను చెప్పడం మర్చిపోయానండి, అసలు కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ చూపించలేదు నేను మీకు, మర్చిపోయాను. ఇది పనసపొట్టు. పనసకాయ నుండి మేము పనసకాయ తీసుకొచ్చి శుభ్రంగా పీల్ తీసేసి దాన్ని ఇలా కైమాలాగా కొట్టేసేసి వాటర్లో శుభ్రంగా కడిగేసేసి తర్వాత బాయిల్ చేసానండి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి దీన్ని వేసి గట్టిగా వాటర్ పిండి పెట్టుకోవాలి. నేను ఇందాక చూపించడం మర్చిపోయా మీకు. ఈ తాలింపు వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఇంకా ఉప్పు, పసుపు, కారం ఇవి కూడా చూపించలేదు. వీడియోలు తీయటం ఈ యూట్యూబ్ ఇది కొత్త కాబట్టి నాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. వంట అయితే కొత్త కాదండి, వంట నేను వంట బాగానే చేస్తాను, వంట చాలా బాగా చేస్తాను నేను. అంటే తిన్ చేసుకొని తిన్న వంటలు చూసి చేసుకొని తిన్న మీరు కూడా చెప్పాలి ఎలా ఉన్నాయి వంటలు అనేది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పసుపు ఒక పావు చెంచా ఉప్పు, ఉప్పు కారం, ఆమ్చూర్ పౌడర్ అంటే మామిడికాయలు పీల్ తీసి శుభ్రం చేసి పీల్ తీసి ముక్కలు కోసి ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టాను. నేను వంటల్లోకి ఎక్కువగా మామిడికాయ తురుము, మామిడికాయ పౌడర్ దేంట్లోకి ఏది అవసరమైతే అది వంటను బట్టి నేను అది వాడుకుంటాను ఎక్కువగా. ఏదైనా ఇప్పుడు చేపల పులుసు అలాంటి వాటిలోకి సందర్భాన్ని బట్టి అన్నమాట చింతపండు కూడా వాడతాను, కానీ చాలా తక్కువ వాడతాను అన్నమాట. ఇవి ఆవాలు, ఈ ఆవాల్ని నేను శుభ్రంగా కడిగి ఒక టూ స్పూన్స్ ఆవాలు శుభ్రంగా కడిగేసేసి నానబెట్టి ఉంచుకున్నాను. ఈ నానబెట్టేది ఇన్ని గంటలు అన్ని గంటలు ఏం ఏం లేదండి, ఎక్కువ నానితే ఎంత నానితే అంత బాగుంటుంది టేస్ట్ ఆవపిండి. ఇవి నానబెట్టిన తర్వాత మనం కూర చేసే ముందు మిక్సీ చేసి పేస్ట్ లాగా దాంట్లో ఒక two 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 to three two teaspoons oil వేసి కలిపి పెట్టుకుందాం. తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. పావు చెంచా పసుపు, తర్వాత ఇది పనసపొట్టు గట్టిగా వాటర్ తీసేసి వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే తాలింపులో ఇంగు వేసుకోవచ్చండి, బాగుంటుంది ఇంగు కూడా. నేను వేయలేదు, మీరు వేసుకోండి కావాలంటే. ఇంగు వేసినా కూడా చాలా బాగుంటుంది కూర. సేమ్ పులిహోర తాలింపేనండి, ఇంగు వేసుకోండి బాగుంటుంది. అంటే నేను ఈ కూర ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి అసలు టేస్ట్ చూసి ఇంకా దీనికి ఏమన్నా వెయ్యాలా ఇంకా అనేది నేను ఒకసారి చేసిన తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ ఇంకోసారి చేస్తాను అన్నమాట. ఈ తాలింపులో ఈ పనసపొట్టు వేసిన తర్వాత తాలింపు వాసన అంతా ఈ పనసపొట్టుకు పట్టేలాగా సిమ్లో నిదానంగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి బాగా. అయితే ఇంగువ మీరు మాత్రం తప్పకుండా వేసుకోండి, నేను ఇంగువ మర్చిపోయాను. తప్పకుండా ఇంగువ మాత్రం వేసుకోండి. ఎంత మంచి వాసన వస్తుందో, సేమ్ పులిహోర తాలింపు చేసినప్పుడు ఎలా వాసన వస్తుందో అలానే ఉంది, చాలా బాగుంది వాసన మాత్రం. తింటే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. అంటే ఇంతకుముందు తిన్నాను కానీ నేను స్వయంగా చేసుకున్న కూర మాత్రం ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను, చూద్దాం ఎలా ఉందో. కూర అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలండి, దగ్గరుండి చేసుకోవాలి కూర. చాలా సిమ్లో పెట్టి చేసుకోవాలి. చాలా బాగా వేగుతుంది, మగ్గుతుంది, భలే మంచి వాసన వస్తుందండి కర్రీ మాత్రం. చాలా టేస్ట్ బాగుండేలాగా అనిపిస్తుంది, చాలా మంచి వాసన వస్తుంది.
అయితే ఈ కూరకి తాలింపు దినుసులు సేమ్ పులిహోరలాగా పల్లీలు, జీడిపప్పు ఉంటే మినప వడియాలు మీ దగ్గర తాలింపు దినుసులు అన్నీ ఎక్కువ ఎక్కువ పడతాయి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి దీనికి. పచ్చిమిర్చి మాత్రం మీకు పొడవుగా కావాలనుకుంటే పొడవుగా కట్ చేసుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా, ఎవరు ఇదిని బట్టి వాళ్ళు. మంచిగా వేగుతుంది, అస్సలు మాడట్లేదు. వీలు కుదిరితే ఇలా కొంచెం ఈ పాన్లు ఉంటాయి కదా నాన్ స్టిక్వి, వాటిల్లో అయితే ఆయిల్ ఈ కూరకు ఎక్కువ పడుతుంది మామూలుగానే. ఇప్పుడు ఇలాంటి నాన్ స్టిక్ వాటిల్లో అయితే కొంచెం మరీ ఎక్కువ పట్టకుండా కొంచెం కొద్దిగా తగ్గించుకోవచ్చు. వేగటం కూడా బాగా వేగుతాయి నాన్ స్టిక్ వాటిలో. కానీ ఇప్పుడు నాన్ స్టిక్ కొంచెం తీసేస్తున్నారు కదా అందరూ, చూసుకొని మీ వీలుని బట్టి చేసుకోండి. కూర మంచిగా వేగుతుంది, అయిపోవచ్చింది. ఇంకా కొద్దిగా కొద్దిసేపు ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. నేను ఈ స్పూన్ వేస్తున్నాను, నాకు సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే చూసి వేసుకుంటాను. సాల్ట్ వేసుకుని కలుపుకోండి మంచిగా. కలిపి ఇంకొంచెం సేపు వేగనిద్దాం. అయితే మనము ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కూడా కొంచెం ఎక్కువ వేసాం కదా, ఎక్కువ క్వాంటిటీలో. కారం కొంచెం ఏదో వేసి వేయనట్టుగా కొద్దిగా వేయాలి. మొత్తం సాల్ట్ అంతా కర్రీకి పట్టేలాగా కలవ కలప కలగలపాలి. కలిపేసేసి కొంచెం వేగనిచ్చి తర్వాత కారం మాత్రం చూసి వేసుకోండి, చాలా తక్కువ వేసుకోండి. నేను మాత్రం పావు చెంచా వేస్తున్నాను ఈ కూరకి. ఇది చిన్న పనసకాయ అండి, దా అయినా కూడా చాలా వచ్చింది దీన్ని పనసపొట్టు.
కొంచెం నాకు ఇంకొంచెం కారం పడుతుంది అనిపించింది, వేసాను. కూర మాత్రం గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఎప్పుడు తినేద్దామా అన్నట్టుందండి, నిజంగా అంత బాగుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, మీకు నేను ఎందుకు చెప్పాను అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఆమ్చూర్ పౌడర్ వేద్దాం. కొంచెం పావు చెంచా వేసాను. ఇది కూడా కలుపుకుందాం. ఒకసారి కలిపేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి కూడా వేసి కలిపేద్దాం. అయిపోయింది కూర. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ. ఎంత బాగుందో, మంచి మంచి స్మెల్ వస్తుందండి కూర వండుతుంటే పక్కన ఇవి ఇదంతా వాసన వస్తుంది, అంత బాగుంది, అంత మంచి వాసన వస్తుంది కూర, చాలా బాగుంది. ఓకేనా, అయిపోయింది కూర. ఇంకా ఏం చేద్దామంటే స్టవ్ ఆఫ్ స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా బంద్ చేసి ఈ ఆవపిండి ఉంది కదా, ఆవపిండి ఈ కూర చల్లారిన తర్వాత దీన్ని దీంట్లో కలిపేసేసి డిష్ అవుట్ చేసుకుందాం. ఓకేనా? అయితే మీలో ఎవరైనా మన ఛానల్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలండి. Thank you, thank you for watching.